మార్నింగ్ ఎవరిబడి నెంబర్ టెన్ సూర్యాపురం ఇదేనా అవును రెండు రెండు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల పోర్షన్ నచ్చింది అనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్ లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తావా నన్నే అసలు ఆ పోలీస్ స్టేషన్ తిప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటా అదిగో ఓనర్ గారిని అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే హలో మీరు నా హౌస్ కనిపిస్తాం లేదా ఈ ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా అరే

చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు మా ఆవిడ నోరు ముయించేకి నీకు ఈ వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలన్నీ గుమ్మాలన్నీ వాటికి తలుపులన్నీ కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేను ఉండబోయే ఈ పెంకులన్నీ లెక్కపెడితే ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ అడ్వాన్స్ ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత నుంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంత అంకుల్ మీ ఎన్ని అంగుళాలు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగిళాలన్నీ పెత్తపరగలన్నీ దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాప ఒంట్లో నీరంతా బయటకు వచ్చేసింది నాకున్నది ఒకసారి పిల్లలు ఇవాళ కుదిరి ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అంకుల్ ఆ

Thank <laughs> you. నాకు నమ్మకం ఉంది బావా ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది ఐ నో ఇట్ ఐ బిలీవ్ మంచి బాడీ గారు ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావు చాలా రోజుల నుంచి పేరు చెప్పు ఏమిటి అదేంటి గురు అలా చిరాకు పడిపోతా బాగా చేస్తున్నావు చేయవా ఒకసారి చూస్తానా ఇది సర్కస్ అవుర్ని చేయడానికి చూడు గురు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మన అందరం చేసేది సర్కస్ నా పేరు స్వప్న నీ పేరు నా పేరు శ్రీ వీర వెంకట విజయ శ్రీనివాస వరప్రసాద్ పూర్తిగా పిలవలేని బద్దకస్తులు శ్రీను అంటారు ముద్దుగా పిలిచేవాళ్ళు శ్రీనివాస్ అంటారు నేను మాత్రం నిన్ను చింటూ అంటాను చింటూ చింట చిట్టా జుడ్డ చింటూ ఆవు గురు నీ గురు ఏయ్ ఏయ్ తాళిదా తాడదా రా రే ఇలా బాక్సింగ్ చేస్తున్నావు ఆడు ఎవరో తెలుసా నిన్న ఈ పోర్షలా అదికి దికిందిరా ఇట్లా లేవు కదా ఒరేయ్ నీకు ఆ విషయం తెలుసా అడు చూడకు మీ పిల్లిని పెళ్లి చేసుకున్న ఇరవై సంవత్సరాల్లోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆ సినిమా బ్రహ్మాస్త్రం అందుకే రూపాయలు చూస్తుంటేనే ఏమిటయ్యా నువ్వు అనేది నీ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇవ్వాలా అవును సార్ ప్లీజ్ అదేలా కుదురుతుందయ్యా నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చిన నువ్వు ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే సార్ చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్ ఆటల్లో గోల్డ్ మెడల్ ఇవన్నీ నిజమైన అర్హతగానే మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్ అర్హత అర్హత అంత గొప్ప ఈవేం ఆడదు సార్ నిస్సహాయమైన ఆడది ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడది ఈ అర్హత చాలదా సార్ మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దూకి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి ఇది కొని గట్టుకు చేరగల ధైర్యం నాది అందుకే సార్ ఈ ఉద్యోగం ఈ అమ్మాయికిచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి ఈ ఉద్యోగం నాకెవడం కన్నా ఆవిడికి నాకు ఇచ్చినట్టే భావిస్తా గుడ్ వెరీ గుడ్